God of masses Nandamuri Balakrishna నటిస్తున్న లేటెస్ట్ మూవీ Daku Maharaj ఇప్పటికే షూటింగ్ పనులు ముగించుకొని సంక్రాంతి బరిలో రిలీజ్కి రెడీ అయ్యింది. ఈ సినిమాను దర్శకుడు బాబీ డైరెక్ట్ చేస్తుండగా పూర్తి మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్, టీజర్, సాంగ్స్ ఈ సినిమాపై భారీ అంచనాలను పెంచేసింది. ఈ చిత్రానికి Thaman సంగీతం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చిత్ర యూనిట్ చెబుతోంది. కాగా ఈ చిత్ర నిర్మాత నాగవంశీ ఈ చిత్రానికి Thaman అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్పై కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాను Thaman అందించిన స్కోర్ నెక్స్ట్ లెవెల్లో ఉండనుందని, తాను రీసెంట్గా ఆ స్కోర్ని విన్నానని, ప్రేక్షకులకు ఇది ఖచ్చితంగా పూనకాలు తెప్పిస్తుందని నాగవంశీ అన్నారు. దీంతో బాలయ్య సినిమాకు మరోసారి Thaman తనదైన మార్క్ స్కోర్తో రెచ్చిపోయాడని తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో బాలయ్య పర్ఫార్మెన్స్ కూడా వేరే లెవెల్లో ఉండబోతుందని చిత్ర యూనిట్ చెబుతోంది. ఈ సినిమాలో Pragya Jaiswal, Shraddha Srinath, Chandini Chowdary, Bobby Deol తదితరులు ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.